9 ఏళ్ల భారీ విరామం తర్వాత మంచు మనోజ్ నటించిన భైరవం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాకు యావరేజ్ టాక్ వచ్చింది. రొటీన్గా సాగే రూరల్ డ్రామా అంటున్నారు ఆడియన్స్. కాకపోతే మాస్ ప్రేక్షకులు ఎంజాయ్ చేసే అన్ని అంశాలు భైరవం సినిమాలో ఉన్నాయి. దాంతో ఖచ్చితంగా పాస్ మార్కులు పడతాయని బలంగా నమ్ముతోంది చిత్ర యూనిట్. ఇందులో బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ మరో ఇద్దరు హీరోలుగా నటించారు. ఈ ముగ్గురు కలిసి నటిస్తున్నారు అని తెలిసినప్పటి నుంచి భైరవం సినిమా మీద అంచనాలు తెలియకుండానే పెరిగిపోయాయి. పైగా ముగ్గురు మంచి స్నేహితులు కావడం, ప్రమోషన్స్ కూడా దగ్గరుండి చేసుకోవడంతో దీని మీద ఆసక్తి అమాంతం పెరిగింది. సినిమాకు ఓపెనింగ్స్ తీసుకురావడంలో వీళ్ల ప్రమోషన్స్ కూడా బాగా హెల్ప్ అయ్యాయి. అయితే ఈ సినిమాలో నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ క్యారెక్టర్స్ కంటే మంచు మనోజ్ పాత్రకు కాస్త ఎక్కువ మార్కులు పడ్డాయి. దానికైన డైలాగ్ డెలివరీతో పాటు యాక్టింగ్ కూడా ప్రధాన కారణం. ఇందులో ఆయన విలన్గా నటించాడు. మళ్ళీ మధ్యలో మారిపోవడాలు ఉండవు. విలన్ అంటే విలన్ అంతే. హీరోగా నటిస్తున్న సమయంలో ప్రతినాయకుడిగా మారడం అనేది చిన్న విషయం కాదు. ఆల్రెడీ తేజ సజ్జా మిరాయి సినిమాలో విలన్గా నటిస్తున్నాడు. మనోజ్ దానికంటే ముందు ఇప్పుడు విడుదలైన భైరవంలో కూడా నెగిటివ్ క్యారెక్టర్ చేశాడు ఈయన. ఇందులో గజపతిగా గజగజ వణికించాడు మంచువారి అబ్బాయి. అంతేకాదు, చాలా సన్నివేశాలలో మనోజ్ను చూస్తుంటే మోహన్ బాబు చూసినట్టే ఉంది అంటున్నారు అభిమానులు. నటనలో కలెక్షన్ కింగ్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాడు అంటున్నారు. అంతేకాదు, మోహన్ బాబు విలనిజానికి ఇండస్ట్రీలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇప్పుడు భైరవం సినిమాలో అదిరిపోయే విలనిజం చూపించాడు మనోజ్. అలా తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మోహన్ బాబుకు అసలైన నటవారసుణ్ణి నేనే అని చెప్తున్నాడు మంచు మనోజ్. భైరవంలో చాలా వరకు యాక్షన్ సన్నివేశాలలో మనోజ్ విశ్వరూపాన్ని చూపించాడు. ముఖ్యంగా ఆయన డైలాగ్ డిక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. స్క్రీన్ ప్రెజెన్స్ కూడా అదిరిపోయింది. ఇంకా చెప్పాలంటే సింగిల్ స్క్రీన్స్లో మనోజ్ కనబడగానే విజిల్స్ పడుతున్నాయి. దీన్ని బట్టి ఆ క్యారెక్టర్కు ఆడియన్స్ కూడా బాగానే కనెక్ట్ అయ్యారని అర్థమవుతుంది. ఈ సినిమా కమర్షియల్గా ఆడినా ఆడకపోయినా మనోజ్ మాత్రం అదరగొట్టాడనే చెప్పాలి. ఆయన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కు ఇది బాగా హెల్ప్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఒకవేళ మనోజ్ విలన్గానే కంటిన్యూ అవ్వాలి అనుకుంటే మాత్రం తెలుగు ఇండస్ట్రీకి సెన్సేషనల్ విలన్ దొరికినట్టే. ఒకప్పుడు మోహన్ బాబు కూడా నెగిటివ్ క్యారెక్టర్స్ చేసిన తర్వాతే హీరో అయ్యాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడు ఆయన వారసుడు కూడా అదే దారిలో వెళ్తున్నాడు. కాకపోతే ఫస్ట్ ఇన్నింగ్స్ కాదు, సెకండ్ ఇన్నింగ్స్లో. రేపు మిరాయిలోని క్యారెక్టర్ కూడా క్లిక్ అయిందంటే మాత్రం మనోజ్ జాతకం మారిపోవడం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు.